ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈ రోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మనకు అందించేటటువంటి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, ఇక్కడ రెండు నెంబర్లు ఉన్నాయి, ఒకటి రెండు. ఈ రెండు నెంబర్లలో నీవు ఏదో ఒకటి మనసులో అనుకుని నీ మనసులో ఏ కోరిక గురించి అయితే, ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నావో వారి ద్వారా వారి యొక్క మాటల్లో ఉన్నటువంటి సత్యం ఏమిటనేది ఈరోజు తెలుసుకో అని చెప్పి బాబా అంటున్నారు. మరి సందేశం మన కోసమే వచ్చిందని చెప్పి అనుకుందామండి. మనస్ఫూర్తిగా బాబాను తలుచుకొని ఈ రెండు అంకెల్లో ఒక అంకెని ఎంచుకొని బాబా చెప్పేటటువంటి సమాధానం గురించి తెలుసుకుందాం. మరి ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి బాబాగారి సందేశాన్ని తెలుసుకునే ముందు చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అంటే సమస్యలు లేని వారంటూ ఎవరూ కూడా ఉండరండి. ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య ఉంటుంది. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ప్రత్యేకించి మీకు ఏ సమస్య ఉన్నా కానీ కేవలం ఒకే ఒక్క రోజులో ఇరవై నాలుగు గంటలు మీకు సరైనటువంటి పరిష్కారం దొరకాలంటే గురువుగారు శ్రీనివాసరాజు గారు మన సమస్యను బట్టి మనకు ఒక మంచి పరిష్కారాన్ని అందిస్తారు. గురువుగారిని సంప్రదించవలసినటువంటి phone number nine triple six three zero six triple four. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. ఒకసారి మీరు కూడా ప్రయత్నించి మీ సమస్యలకు మార్గం తెలుసుకోండి. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, రాబోతున్నటువంటి రోజుల్లో నీవు ఎవరి గురించి అయితే తలుచుకున్నావో వారి గురించి ఒక్కసారి ఊహించుకొని వారి మాటలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తెలుసుకో. అలాగే ఎవరి గురించి అయితే నీవు తెలుసుకోవాలనుకుంటున్నావో వాళ్ళ పేరు చెప్పుకొని ఇక్కడ ఒక నెంబర్ అయితే నువ్వు చూస్ చేసుకో. ఇక నీకు భవిష్యత్తులో నీ లైఫ్ అనేది ఎలా ఉండబోతుంది, అలాగే నువ్వు ఎవరి ఎవరి పేరును తలుచుకున్నావో, మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి సంబంధం ఏమిటి, ఇలాంటివన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా ఈరోజు వివరంగా చెప్తాను. మొదటి నెంబర్, రెండో నెంబర్, ఈ రెండిట్లో ఒకటైతే నీవు అనుకున్నావు కదా. ఇక మొదటి నెంబర్ కోరుకున్న వారికి ఏం జరగబోతుందో, మీ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అతి కొద్ది రోజుల క్రితమే ఏదో గొడవ పడ్డారు అని చెప్పి ఎప్పుడూ కూడా మీరు ఊహించి ఉండరు కూడాను. మీ ఇద్దరి రిలేషన్షిప్లో ఇటువంటి గొడవలు వస్తాయని చెప్పి ఏదో ఒకటి అంటే ఇంకేదో అయిపోతుందేమోనని చెప్పి ఎప్పుడూ కూడా మీరు ఊహించి ఉండరు. మీకు ఈ సంబంధాల గురించి పెద్దగా తెలియడం లేదు. అంటే మీరు సంబంధాలను కోల్పోవాలని చెప్పి అనుకోలేదు, కానీ మీ సంబంధాన్ని, బంధాన్ని కోల్పోయేటటువంటి పరిస్థితి మీకు ఎదురైంది. అయితే మరలా తిరిగి ఆ బంధం మెరుగవుతుంది. ఈ రిలేషన్షిప్ అంతా కూడా ముగిసిపోయింది. అయితే ఆ రిలేషన్ నుండి మీరు మూవ్ అయిపోయారు. మీరు వారితో బిజినెస్ చేస్తున్నా, ఫ్రెండ్షిప్ చేస్తున్నా, లేదంటే ప్రేమికులైనా, లేదంటే లైఫ్ పార్ట్నర్స్ అయినా, ఏదైనా కానీ వారికైతే రిలేషన్షిప్పై ఎదుటి వ్యక్తులకి ఇంకా నమ్మకం లేదు. వారి నోటి నుండి చాలా చెడ్డ మాటలు అయితే కూడా వస్తూ ఉన్నాయి. మీరు అలా చేశారు, ఇలా చేశారు అనే మాటలను వినడం వలన మీరు కోపాన్ని తెచ్చుకుంటారు. అయితే ఇక ఈ సమయంలో వారు గతంలో జరిగిపోయిన వాటిని ఎక్కువగా గుర్తు చేసుకుంటూ మీతో గడిపినటువంటి మంచి క్షణాలను మాత్రం వారు గుర్తు చేసుకోకుండా ఉంటున్నారు. ఇక వారి ఆలోచన అయితే ఇప్పుడు అసలు సరిగ్గా లేదనే చెప్పుకోవచ్చు. వారు మీ గురించి ఏమనుకుంటున్నారో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ఎవరైతే మిమ్మల్ని చాలా మంచివారు అని చెప్పి అనుకుంటూ ఉన్నారో వారైతే మీ ఇద్దరి రిలేషన్షిప్ను చాలా అద్భుతంగా ఊహించుకుంటున్నారు. కానీ ఈ రిలేషన్షిప్ ఇప్పుడైతే ఎన్నో గొడవలు వచ్చేలాగా ఉన్నాయి. ఇక ఈ సమయంలో మీరు చాలా దుఃఖంలో ఉన్నారు కూడా. అయితే వాళ్ళు కూడా ఇలాగే అనుకుంటున్నారు, ఇలాగే బాధపడుతున్నారు. ఇక వారు ఏదైతే చేశారో దానివల్లే మీరు దుఃఖంలో ఉన్నారని చెప్పి వారు భ్రమపడుతున్నారు. మీరు నిద్రపోవడం లేదని బాధపడుతున్నారని వాళ్ళు అనుకుంటున్నారు. ఇక నేను ఈ విధంగా ఎందుకు చేశాను అని చెప్పి ఇప్పుడు వాళ్ళు చాలా బాధపడుతున్నారు. మీరు ఎవరి గురించి అయితే ఈ యొక్క నెంబర్ను చూస్ చేసుకున్నారో ఆ వ్యక్తులు మిమ్మల్ని చూస్తూనే ఉండొచ్చు, లేదా వారు మిమ్మల్ని మోసం చేసి మీ నుండి బయట వెళ్ళిపోయి ఉండవచ్చు. అలానే మీకు ఏదో ఒక విషయం తెలిసింది, వారి గురించి నెగిటివ్గా తెలిసింది, వారు నమ్మలేకపోతున్నారు. అంటే మేమిద్దరం చాలా బాగుండేవాళ్ళం కదా, మా ఇద్దరి మధ్య ఇటువంటి చికాకులు లేకపోతే ముందు ముందు రోజుల్లోనైనా మేము చక్కగా మా యొక్క రిలేషన్షిప్ను కంటిన్యూ చేయవచ్చు. ఇద్దరి రిలేషన్షిప్ రాబోయే కాలంలో ఎలా ఉండబోతుందో, అసలు మేము ఇక కలవ్వా, లేదంటే మా మధ్య ఇక ఈ భేదాలు తగాదాలు ఇలాగే ఉండిపోతాయా అని చెప్పి ఊహించుకుంటూ ఉన్నారు. అయితే చాలా బాధలో ఉండిపోతున్నారు వారు. ఎంత మంచిగా మీరు రిలేషన్షిప్ నడుస్తూ ఉన్నప్పటికీ కూడా మీకు ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు అసలు నాకే ఇలా జరుగుతుందని చెప్పి వారు బాధపడుతూ ఉన్నారు. మీరు కూడా అలాగే బాధపడుతున్నారు. సరే, జరిగింది ఏదో జరిగిపోయింది, బాధ అయితే ఉంటుంది. కానీ పనులపై మీరు ధ్యాస పెట్టండి, చదువుపై ధ్యాస పెట్టండి. అలాగే మీరు పని చేస్తున్నట్లయితే పనుల మీద ఇంకాస్త ఎక్కువగా శ్రద్ధ పెట్టండి. జీవితం అయితే జీవించాలి కదా అని చెప్పి వారు కూడా అనుకుంటున్నారు. మీరు ఇలాగే అనుకోండి. చదువైనా, ఉద్యోగమైనా, వ్యాపారమైనా జీవితంలో జీవించడానికి ఏదో ఒక ఆధారం అయితే కావాలి కదా. ఆ విషయాన్ని దృష్టిలో ఉంచుకోండి. జీవితంలో నాకు సంతోషం ఎప్పుడు వస్తుంది అని మీరు అనుకుంటూ ఉన్నారు. అలాగే ఎదుటి వ్యక్తులు కూడా అనుకుంటున్నారు. మీరు పడుతున్నటువంటి బాధను బయట పెట్టాలని చెప్పి మీరు అస్సలు అనుకోవడం లేదు. మీకు బాగా తెలుసు మీ వారంటూ నీకు ఎవ్వరూ కూడా లేరని, మీ బాధను అర్థం చేసుకునేవారు కూడా ఎవరూ మీతో లేరని చెప్పి అనుకుంటున్నారు. ఎవరినైతే మీరు నమ్మారో వారే ఈ విధంగా చేశారు. ఎవరి కోసమైతే మీరు ఈ నెంబర్ను చూస్ చేసుకున్నారో వాళ్ళు ఇలా అనుకుంటున్నారు, మీరు చాలా బాధపడుతున్నారని చెప్పి, అలాగే మీకు వారు చాలా చెడ్డవారిగా అనిపిస్తున్నారని చెప్పి, వారు మీకు అస్సలు మంచిగా అనిపించడం లేదని ఈ విషయాన్ని వారు తలుచుకొని తలుచుకొని మరి వారు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక ఏదైతే జరిగిందో అది జరిగిపోయింది. జీవితంలో అన్నీ కూడా మీ ఇష్ట ప్రకారమే జరగాలని చెప్పి ఏమీ లేదు కదా. కాబట్టి ఈ బంధాన్ని మీ ఫ్యూచర్లో అయితే ఇంకా ఇంకా స్వాగతించేలాగా మీరు కూడా ఉండండి. అప్పుడు చాలా బాగుంటుంది. లవ్ పార్ట్నర్స్ అయినా, లేదంటే ఇంకేదైనా బెస్ట్ ఫ్రెండ్ అయినా, లేదంటే వ్యాపారస్తులైనా, ఉద్యోగస్తుల్లో ఏదైనా స్నేహబంధమైనా, జీవితం అయితే చాలా బ్రహ్మాండంగా ఉండబోతుంది మీ ఇద్దరి మధ్య. ఇద్దరికీ మధ్యలో చాలా అంటే చాలా ఎక్కువగా మంచి పాజిటివ్ అటాచ్మెంట్ ఉంది. ఆ వ్యక్తిని మీరు కూడా వదులుకోవాలని చెప్పి అనుకోవడం లేదు. ఎందుకంటే ఆ వ్యక్తిలోనే మీ ఆత్మ ఉంది. ఆ వ్యక్తి మిమ్మల్ని కలవడానికి రావాలి అని చెప్పి మీరు కూడా అనుకుంటూనే ఉన్నారు. మీతో అన్ని విధాలుగా కూడా ప్రయాణించాలని చెప్పి ఆశగా చూస్తున్నారు. అలానే మీతో బయటకు వెళ్ళాలని చెప్పి అనుకుంటూ ఉన్నారు. మీతోనే వారి జీవితాన్ని గడపాలని చెప్పి వారు కూడా ఆశపడినట్లుగా మీరు అనుకుంటున్నారు. ఇక మీరు ఉంటేనే వారి జీవితంలో అన్నీ ఉన్నాయని చెప్పి, మీరు లేకపోతే వారి జీవితమే లేదని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. అలాగే మీరు కూడా అనుకుంటున్నారు. ఒక్కొక్కసారి అసలు ఎలా ఉంటుందంటే మనం ఊహించని విధంగానే కదా జరిగేది జీవితం అనేది. కాబట్టి అలాగే ఇప్పుడు కూడా జరిగింది. వారు కూడా నమ్మలేకపోతున్నారు. కానీ జరిగింది ఏదో జరిగిపోయింది. మీ ఎదురుగా ఇప్పుడు మీకు తోడుగా ఎవ్వరూ లేరు. వారి జీవితం అంతా మీ గురించే ఆలోచించారు. మీరు కూడా అంతే ఆలోచించారు. మీ యొక్క సుదీర్ఘమైనటువంటి ప్రయాణంలో అనవసరమైనటువంటి గొడవలు, చికాకులు ఇవేమీ కూడా లేకుండా ఒకరికి ఒకరు సంతోషంగా అర్థం చేసుకొని మరలా మీ బంధం మునుపటిలా సాగుతుంది. సాగేలా మీరు కూడా ప్రవర్తించాలి. మీ యొక్క జీవితంలో జరిగినటువంటి పాజిటివ్ విషయాలన్నింటినీ కూడా ఒకసారి గుర్తుకు చేసుకొని జరిగింది ఏదో జరిగిపోయిందని చెప్పి ఒకరినొకరు అర్థం చేసుకొని మరలా మీ జీవితంలో రాబోయే కాలంలో ఎన్నో సంతోషాలనేటివి మీరు తప్పకుండా చూడాలి. ఈ విధంగా అయితే ఎవరైతే ఒకటో నెంబర్ని అనుకున్నారో వారికి మీరు మనసులో కోరుకున్నటువంటి వ్యక్తి మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారనేది ఇప్పుడు మీరు తెలుసుకున్నారు కదండి. కాబట్టి ఏ బంధమైనా కానీ మనకు తెలియకుండా ఒక్కొక్కసారి మనం దూరం చేసుకుంటే తప్పకుండా ఆ బంధం ఏ విధంగా అయితే ఆలోచిస్తుందో మనం కూడా ఖచ్చితంగా అలాగే ఆలోచిస్తాం. కాబట్టి జరిగిపోయినటువంటి వాటి గురించి, మీ ఇద్దరి మధ్య జరిగినటువంటి ఘర్షణల గురించి మరలా తిరిగి ఆలోచించకుండా సంతోషంగా మునుపటిలాగా ఆనందంగా గడపడానికి ప్రయత్నించండి. ఉన్న చిన్నపాటి జీవితంలో చికాకులు, గొడవలు, ఒకరి మీద ఒకరు కక్ష సాధింపు చర్యలు ఇవన్నీ అవసరమా అన్నట్లుగా బాబా ఈ రకమైనటువంటి సందేశాన్ని మనకు తెలియజేశారు. ఇక రెండో నెంబర్ను ఎవరైతే చూస్ చేసుకున్నారో వారు ఏ విధంగా అంటే మీ మనసులో కానీ మీరు కోరుకున్నటువంటి వ్యక్తి మనసులో కానీ ఏమనుకుంటున్నారు, అలాగే మీరు దేని గురించి ఆలోచిస్తున్నారు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిగా ఎవరైతే ఈ యొక్క రెండో నెంబర్ను అనుకున్నారో వారికి స్వచ్ఛమైనటువంటి ప్రేమ అనేది ఉంది. మీ జీవితం అతి త్వరలోనే నిజంగా మారబోతుంది. మీరు కోరుకున్నట్లుగానే మీ జీవితం అనేది ఉండబోతుంది. అయితే పలా అంటే ప్రతి విషయంలో కూడా మీరు ఎక్కువగా సమయం అనేది తీసుకుంటూ ఉంటారు. అంటే మీరు ఒక వ్యక్తితో ఏదైనా కానీ బంధంలో ఉన్నప్పటి నుండి మీరు గమనించే ఉంటారు. అంటే ఆ వ్యక్తి వారి మనసుకు నచ్చిందే చేస్తూ ఉంటారు. అది అమ్మాయి అయినా కానీ లేదంటే అబ్బాయి అయినా కానీ ఎవరైనా కానీ వారి మనసుకు నచ్చిందే వారు చేస్తూ ఉంటారు. ప్రతిదానికి కూడా ఆలస్యం చేస్తూ ఉంటారు. మీరు ఒక అంటే ఏదైనా కానీ వారితో మాట్లాడినా లేదంటే వారు ఏదన్నా వారికి ఏదైనా ఒక విషయం చెప్పినా వారు కొంచెం ఆలస్యంగా చేస్తున్నారని, అలాగే వారు మీ గురించి పట్టించుకోవడం లేదని చెప్పి అపోహ చెందుతూ ఉన్నారు. అయితే ఎప్పుడో కానీ ఒక చిన్న అంటే ఒక చిన్న తప్పు అనేది మీ మధ్య జరిగి ఉండవచ్చు. అంటే మిమ్మల్ని అర్థం చేసుకోకపోవడమో, లేదంటే మీరు చెప్పినటువంటి పనిని వారు సరిగ్గా చేయలేకపోవడమో, లేదంటే ఇతరత్ర కారణాలు ఏదైనా కావచ్చు. ఇలా మీ నుండి దూరమైనటువంటి ఒక బంధం గురించి మీరు చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. అలాగే వారి మంచివారా లేదంటే చెడ్డవారా, అసలు నాకు సరైనటువంటి జోడీనా కాదా, లేదంటే వారితో నేను మూవ్ ఆన్ అవుతున్నటువంటి ప్రతి ఒక్క విషయం కూడా నేను కరెక్టే చేస్తున్నానా, లేదంటే వారు కూడా నా గురించి ఇలాగే ఆలోచిస్తున్నారా, ఇటువంటి సమయంలోనే ఎక్కువగా గడిచిపోతూ ఉన్నారు మీరు. అలాగే మీ గురించి ఆలోచించేవారు కూడా అలాగే గడుపుతున్నారు. చూడు, సమయానికి అన్ని విషయాలు కూడా జరిగిపోతూ ఉండాలి. దేనికి కేటాయించవలసినటువంటి సమయం దానికి కేటాయించాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు ఏదైనా ఒక పని చేస్తున్నావంటే ఆ పని మీద ధ్యాస పెట్టాలి. కుటుంబ బాధ్యతల గురించి ఆలోచించినప్పుడు కుటుంబం కోసం ఆలోచించాలి, పిల్లల గురించి ఆలోచించాలి, ఇంట్లో కుటుంబ సభ్యుల గురించి ఆలోచించాలి, కుటుంబ గౌరవాలకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఇలా కాకుండా కేవలం నువ్వు దేని గురించి అయితే ఆలోచిస్తున్నావో అక్కడే ఆగిపోతున్నావు, అక్కడే చాలా ఆలస్యం చేస్తున్నావు. దాని మీదే దృష్టి పెట్టి మిగతా విషయాలన్నింటినీ కూడా గాలికి వదిలేస్తున్నావు. ఇలా చేయడం అస్సలు మంచిది కాదు. ఇది నీకు కేవలం అంటే ముందు ముందు రోజుల్లో నీ పని పట్ల నీకు ఏదైనా కానీ ఒక అవకాశం భగవంతుడు ఇచ్చినప్పుడు నువ్వు ఆ అవకాశాన్ని అందిపుచ్చుకోలేక నువ్వు కేవలం టైంపాస్ చేస్తూ సమయాన్ని వృధా చేస్తూ ఉన్నప్పుడు భగవంతుడు కూడా ఏమీ చేయలేనటువంటి పరిస్థితి కదా. కాబట్టి నువ్వు దేని గురించి అయితే ఆలోచిస్తున్నావో దాన్ని వన్ పర్సెంట్ మాత్రమే ఆలోచించు. మిగతాదంతా కూడా నీకు ఫ్యూచర్ ఎలా ఉంటుంది, కుటుంబం, అలాగే నీ ఇంట్లో కుటుంబ సభ్యులు, అలాగే కుటుంబ గౌరవం కోసం నువ్వు చేయాల్సినటువంటి పనులు, అసలు నీ ధ్యేయం ఏమిటి, నువ్వేంటి, అసలు నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావు, ఇవన్నీ కూడా ఒక్కసారి కాసేపు నిమిషం కేటాయించైనా సరే నీ మనసుకు నువ్వు నచ్చ చెప్పుకునేటటువంటి ప్రయత్నం చేయి. ఎదుటి వ్యక్తులు ఏదో అనుకుంటున్నారని కాదు, ముందు నువ్వేమనుకుంటున్నావో చూసుకో. అలాగే నీ చుట్టూ ఉన్నటువంటి బంధాలను నువ్వు కాపాడుకునేటటువంటి ప్రయత్నం చేయి. కేవలం ఒక్క బంధం కోసం నీ చుట్టూ ఉన్న వారిని వదులుకోవాలని చెప్పి చూడవద్దు. నీ మీద అపారమైనటువంటి నమ్మకాన్ని, ప్రేమను కనపరుస్తున్న వారిని దూరం పెట్టవద్దు. చూడు, నీకేదనిపిస్తే అదే నువ్వు చేస్తున్నావు. అలాగే ఎదుటి వ్యక్తులకి ఏదనిపిస్తే అలా చేయడంలో తప్పే ఉంది చెప్పు. నువ్వు ఆలోచించినట్లుగానే వాళ్ళు ఆలోచించాలని ఏమీ లేదు. వారి ఆలోచన విధానం వారిది, నీ ఆలోచన ఆ విధానం నీది. కాబట్టి వారిని తప్పు పట్టడం ముందు ముందు నీ తప్పు నువ్వు ఎంచుకో, నీ తప్పును నువ్వు పరిశీలించుకో, జాగ్రత్తగా నీ తప్పును సరిదిద్దుకో. అలాగే ముందు ముందు రోజుల్లో నువ్వేం చేయాలి, దేని గురించి శ్రద్ధ పెట్టాలనే దాని గురించి ఆలోచించు. నీకు ఎన్ని అవకాశాలు ఇచ్చినప్పటికీ కూడా నువ్వు అందిపుచ్చుకోలేకపోతున్నావు. కాబట్టి ఈసారైనా నీకు వచ్చినటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకో. ముందు నీ జీవితం మీద, లక్ష్యం మీద దృష్టి సారించు. తర్వాత నీకు కావాల్సినటువంటి బంధం తప్పకుండా నీ దగ్గరికి చేరుతుంది. నువ్వు ఆలోచిస్తున్నటువంటి ఆ బంధం కూడా అంతే విధంగా ఆలోచిస్తుంది. జీవితంలో దేని గురించైనా కానీ అంటే వారికంటూ ఒక ఆ లక్ష్యాన్ని సాధించిన తర్వాత వారు నీ వద్దకు రావాలని చెప్పి చూస్తున్నారు. కాబట్టి వారి తప్పేమీ లేదు, వారిని అపార్థం చేసుకోవద్దు. తిరిగి మరలా నీకు దగ్గర అవుతారు. కాబట్టి నీవు కూడా అంతే విధంగా వారితో కొంచెం జాగ్రత్తగా వారిని వదులుకోకుండా వారిపై కాస్త శ్రద్ధ వహించు, జీవితంపై శ్రద్ధ వహించు. నీ చుట్టూ ఉన్న వారి కోసం, నీ కుటుంబ సభ్యుల కోసం కాస్తైనా సమయాన్ని కేటాయించు. తర్వాత ముందు ముందు రోజుల్లో చాలా బాధపడవలసి వస్తుంది. అయ్యో, నేను చాలా తప్పు చేశానే, చాలా పొరపాటు చేశానే అని నీ మనసు కనిపించకూడదు.
ఈ విధంగా ఎదుటి వ్యక్తులపై నీకున్నటువంటి అపోహ అనేది తొలగిపోయింది అనుకుంటున్నాను. అలాగే వారి నీ గురించి చాలా అద్భుతంగా ఆలోచిస్తున్నారు కాబట్టి నీవు కూడా వారిని అర్థం చేసుకోవాలని చెప్పి అనుకుంటున్నాను. మనం ఆలోచించిందే నిజమని చెప్పి ఎప్పుడూ కూడా అనుకోకూడదు. మనం చెప్పిందే సత్యమని అనుకోకూడదు. కాబట్టి ఈరోజు బాబా అందించినటువంటి ఈ సందేశం మీకు నచ్చింది అనుకుంటున్నానండి. తిరిగి మరలా మరొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు.